నమస్తే, top9News కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ విద్యార్థి దశ నుంచి ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణపై పూర్తి స్థాయి అవగాహన పెంపొందించుకోవాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జాతీయ విద్యార్థి పర్యావరణ క్విజ్ పోటీల నమోదు అవగాహన పోస్టర్లను అదనపు కలెక్టర్లు అమరేందర్, దేవ సహాయం డిఈఓ రమేష్ కుమార్లతో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆవిష్కరించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాలో కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ, విద్యా మంత్రిత్వ శాఖల ఆధ్వర్యంలో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు విద్యార్థులకు అన్ని యాజమాన్య పాఠశాలల్లో హరిత్ జీవన మార్గం నినాదంతో జాతీయ విద్యార్థి పర్యావరణ క్విజ్ పోటీలను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ పోటీలు రూపొందించబడ్డాయని, విద్యార్థుల్లో స్థిరమైన జీవన విధానాలపై ఆసక్తిని పెంచడం, పర్యావరణ సమస్యలపై చర్చకు ప్రోత్సహించడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశమని, ఈ క్విజ్ పోటీలు మొక్కలు నాటడం, వ్యర్థాలను వేరు చేయడం, నీటి సంరక్షణ వంటి కీలక అంశాలపై దృష్టి సారిస్తాయని కలెక్టర్ బాదావత్ సంతోష్ వెల్లడించారు. పాఠశాలలు, కళాశాలలు, విద్యాలయాల్లో చదివే విద్యార్థులు ఈ పోటీలో పాల్గొనేందుకు అర్హులని, కార్యక్రమం ద్వారా విద్యార్థులు పర్యావరణ సమస్యలపై లోతైన అవగాహన పొందడమే కాకుండా సమాజంలో సానుకూల మార్పులకు దోహదపడే విధంగా ప్రేరణ పొందుతారని కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. పోటీలో పాల్గొనేందుకు ఆసక్తి ఉన్న విద్యార్థులు జూలై 1వ తేదీ నుంచి ఆగస్టు 21వ తేదీ వరకు నమోదు కార్యక్రమాలను పూర్తి చేయించాలని కలెక్టర్ సూచించారు. పాఠశాలలు, కళాశాలలు, విద్యాలయాల నిర్వాహకులు తమ విద్యార్థులని పోటీలో చురుగ్గా పాల్గొనేలా ప్రోత్సహించాలని జిల్లా కలెక్టర్ కోరారు. క్విజ్ పోటీలు విద్యార్థులకు తమ జ్ఞానాన్ని పరీక్షించుకునే అవకాశంతో పాటు హరిత భవిష్యత్తు నిర్మాణంలో భాగస్వాములవే మార్గాన్ని సుగమం చేస్తాయని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఈ సందర్భంగా ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇతర సమగ్ర సమాచారానికి జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయ జిల్లా సైన్స్ అధికారి రాజశేఖర్ రావు 6302538858 నంబర్ను సంప్రదించాలని కలెక్టర్ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో డిఈఓ రమేష్ కుమార్, కలెక్టరేట్ ఏఓ చంద్రశేఖర్, జిల్లా సైన్స్ అధికారి రాజశేఖర్ రావు తదితరులు పాల్గొన్నారు.
Level okay, thank you. ఆ స్కూలు మీరు ఎప్పుడైనా ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు లేకపోతే అటు పోయినప్పుడు ఒకరోజు అట్లా స్కూల్కి విజిట్ చేసి అక్కడ బేసిక్గా అక్కడ ఉన్న కిచెన్ క్లీన్లీనెస్, అక్కడ ఉన్న స్టోరేజ్, అట్లానే జనరల్ శానిటేషన్, ఈ మూడు చేసి ఇంప్రూవ్ చేయమని చెప్పడం జరిగింది. లాస్ట్ ఇయర్ చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఈ ఇయర్ కూడా అట్లానే పోయి ఇంప్రూవ్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ప్రజావాణి మీటింగ్లో.